నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే, శ్రీరామనవమి సందర్భంగా పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ బాల్కొండ నియోజకవర్గంలోని భీంగల్ మండలం పీప్రి గ్రామంలోని లొద్ది రామన్న ఆలయంలో ఆయన తండ్రి అంకురార్పణ కార్యక్రమానికి విచ్చేసి పూజ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో తొలిసారిగా వస్తున్న మహేష్ కుమార్ గౌడ్కు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున ఆహ్వానం పలికాలని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ప్రతిపక్షం ప్రజాపక్షం, మీ J6 news media.
BC ముద్దుబిడ్డ, బాల్కొండ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు, బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలం రాహత్ నగర్కు చెందిన నాయకులు మహేష్ అన్న గారని మీ అందరూ కూడా తెలుసు. మరి వారికి పదవి రావడం మనందరం కూడా గర్వకారణం. పదవి వచ్చిన తర్వాత మొదటిసారిగా బాల్కొండ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరూ మరియు ప్రజలు కూడా ఘన స్వాగతం పలకాలని నేను బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు శ్రీరామనవమి సందర్భంగా భీమ్గల్ మండలం పిప్రి గ్రామంలో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైన దేవాలయం లొద్ది రామన్న టెంపుల్కు అక్కడ శ్రీరామ నవమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు మహేష్ కుమార్ గౌడ్ సతీ సమేతంగా హైదరాబాద్ నుంచి తరలి వస్తున్న సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉత్సవాల్లో పాల్గొని ఆ దేవుడు భగవంతుని ఆశీస్సులు తీసుకునేందుకు ఇక్కడికి వస్తున్నారు కనుక ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి నాయకుడికి స్వాగతం పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.